ఓం నమో గాయత్రి మాతే నమః. నవంబర్ మంగళవారము. బౌమ వాసరహ, నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. శ్రీ క్రోధి నామ సంవత్సరం, కార్తీక మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు మొదలయ్యి సూర్య అస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగుస్తున్నది. తిథి బహుళ ఏకాదశి, తెల్లవారి మూడు గంటల ఆరు నిమిషములు వరకు, తదుపరి ద్వాదశి మొదలవుతున్నది. నక్షత్రం హస్త, తెల్లవారి నాలుగు గంటల నలభై ఆరు నిమిషములు వరకు, తదుపరి చిత్త మొదలవుతున్నది. శుభసమయములు ఏమి లేవు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషములు వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. మరల పునః ప్రారంభం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. వర్జ్యము ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషములు వరకు. ఈ రోజు రాశి ఫలితాలు ఒక్క మాటలో. మేషం, చేపట్టిన పనులలో అవరోధాలు ఏర్పడతాయి. వృషభం, కొన్ని ముఖ్యమైన పనులలో కుటుంబ సభ్యుల సలహాలు కలిసి వస్తాయి. మిథునం, మీ ఆలోచనలన్నీ ఆచరణలో పెడతారు. కర్కాటకం, ఆకస్మిక ప్రయాణాలు వాయిదా వేస్తారు. సింహం, బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. కన్య, కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. తుల, అనుకున్న సమయానికి పనులు పూర్తి కావు మరియు ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వృశ్చికం, కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. ధనస్సు, ఇంట బయట ఊహించని సమస్యలు ఎదురవుతాయి. మకరం, చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుంభం, సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీనం, ముఖ్యమైన పనులలో అవాంతరాలు ఏర్పడతాయి. ఈ వివరాలన్నీ జరుగుతాయన్నది యాదృచ్ఛికం. కావున ఏ పని ప్రారంభించాలన్నా ఆ భగవంతుని తలుచుకుని ముందుకు సాగండి.